ఈరోజు O R R to Indresham, Indresham to Begumpet వరకు ప్యాచ్ వర్క్, ఇదేమో బీటీ రెన్యువల్ కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ఇది మొట్టమొదటి వెట్ మిక్స్ అంతా లెవెలింగ్ చేయడం బిల్డర్ల సహకారంతో చేయడం జరిగింది. ఇప్పుడు ఆర్అండ్బి తరఫున ఎనభై లక్షలు అరవై లక్షల రూపాయలతోటి బీటీ రెన్యువల్ చేస్తాం చేస్తా ఉన్నాం. కాబట్టి ఇది చాలా రోజులు చాలా ఇబ్బంది ఉండే. ఇక ఫ్యూచర్లో గిట్ట దీన్ని డబల్ రోడ్ తీసుకోవడానికి హెచ్ఎండిఏకి పంపడం జరిగింది. ఇక్కడ మన జిహెచ్ఎంసీ లిమిట్స్ ఓఆర్ఆర్ టు బేగంపేట వరకు డబల్ రోడ్డు సెంటర్ లైటింగ్తో సహా ప్రపోజల్ పంపడం జరిగింది. అతి తొందరలోనే అది కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంత ప్రజలకు అందించడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాం. విపరీతంగా కాలనీలు పెరుగుతూ ఉన్నాయి, విస్తరిస్తూ ఉన్నాయి. అందరికి అనుగుణంగా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వాటర్ కానీ, కరెంటు కానీ మౌలిక వసతులు సమకూర్చడానికి ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. కొద్దిగా లేట్ అయింది కాబట్టి పూర్తి స్థాయిలో ఇక్కడ ఇబ్బంది లేకుండా, రాకపోకల రవాణా సౌకర్యం ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న.